శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం చూడబోతున్న క్షేత్రం విజయవాడ నగరానికి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న యనమల కుదురులోని శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం చాలా ప్రసిద్ధి. కృష్ణా జిల్లా, ఆ పక్కనున్న గుంటూరు, ఇటు పక్కనున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలలో యనమల కుదురులో జరిగే శివరాత్రి మహోత్సవాలంటే చాలా ప్రసిద్ధి. రాజకీయ నాయకులు, సినీ తారలు ఎందరో వచ్చి ఈ శివరాత్రి మహోత్సవాల్లో పాల్గొంటారు. అంత వైభవంగా ప్రభలతోటి ఇదంతా జరుగుతుంది ఇక్కడ. ఈ క్షేత్ర విశేషం ఏంటంటే ఈ రామలింగేశ్వర స్వామి వారి ఆవిర్భావం కృతయుగంలో జరిగి త్రేతాయుగ యుగంలో కూడా నడిచింది అని చెప్తారు. కృతయుగంలో ఇక్కడ చాలామంది మునులు తపస్సు చేసేవారంట. దానికన్నా ముందు ఇక్కడ ఈ అంటే కృష్ణానది పరివాహక ప్రాంతం, ఇప్పుడు కృష్ణానది ప్రవహిస్తున్న ప్రదేశంలో ఇంద్రకీలాద్రి, ఋష్యశృంగం, మంగళాద్రి, గరుడాద్రి, వేదాద్రి, శోభనాద్రి, మునిగిరి అని 7 కొండలు పక్కపక్కన ఉండేవంట. కానీ కృష్ణవేణి నది యొక్క వేగానికి అవి విభిన్న విభిన్న ప్రాంతాలకి దూర దూరంగా వెళ్ళిపోయినట. అలా ఇక్కడికి వచ్చి చేరిన గిరి మీద 1000 మంది మునులు తపస్సు చేస్తూ పరమేశ్వరుణ్ణి ప్రార్థించగా ఆయన ఇక్కడ స్వయంభూగా వెలిశారంట. అలా వెలిసిన తరువాత ఈ 1000 మంది మునులు తపస్సు చేసిన ప్రదేశం కింద ఈ కొండని మునిగిరి అని, అదేవిధంగా 1000 మునులు కుదురుకొని ఒకచోట తపస్సులో మునిగిపోయిన ప్రదేశంగా ఈ క్షేత్రాన్ని 1000 మునుల కుదురు అని పిలిచేవారిని. అదే కాలక్రమంలో యనమల కుదురుగా మారిపోయింది. ఈ పర్వతాన్ని మునిగిరి అని పిలుస్తారని తెలుస్తుంది. చిన్న కొండ మీద ఉంటుంది ఈ ఆలయం. ఈ కొండ మీదకి వెళ్తానికి ఘాట్ రోడ్డు ఉంది. ఘాట్ రోడ్డు ముందు పక్క ఇలా ఒక ప్రవేశ ద్వారం, స్వాగత ద్వారం కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మునుల కోరిక మీద ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి అనంతర కాలంలో ఆయన శిష్యుడైనటువంటి పరశురాముడు, మనకు తెలుసు కదా, పరశురాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల్లో ఒకటి అని ఆయన ఇక్కడ పునఃప్రతిష్ఠ చేశారని చెప్పి కూడా తెలుస్తుంది. ఘాట్ రోడ్డుకి వెళ్ళే దారి చూశారు కదా, చాలా చిన్న శిఖరం ఇది. చెప్పాలంటే కొండ కింద పెద్దదే కానీ పైకి వెళ్ళేటప్పుడు కింద శిఖరం చిన్నగా ఉండటం మూలాన ఏం చేశారంటే, క్షేత్రం అభివృద్ధి చెందుతోంది, స్థానిక భక్తులు విశిష్టమైనటువంటి పాత్ర పోషించి ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. అందువలన ఆలయాన్ని వెడల్పు చేయటానికి, అంటే ఆలయ పరిసరాల్ని బాగా చేయటం కోసం అని చెప్పి స్తంభాలు పెట్టి దాని మీద స్లాబ్ వేసి విశాలంగా చేశారు. చాలా విశాలమైన ప్రదేశం వచ్చింది ఇప్పుడు గతంలో కన్నా కూడా. గతంలో చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా సువిశాలమైన ప్రాంగణం. పైనుంచి చూస్తే విజయవాడ నగరం అంతా కనపడుతూ ఉంటుంది.
పక్కనే ప్రవహించే కృష్ణానది కూడా మనం చూడొచ్చు. చాలా విశిష్ట క్షేత్రం. ఇలా ఇక్కడ కొలువైనటువంటి మునులకి శ్రీ మహావిష్ణువు అంశ అయినటువంటి పరశురాముడు అభయం ఇచ్చాడని ఇక్కడ లింగాన్ని పునఃప్రతిష్ఠించారని చెప్పి కూడా చెప్తారు. అదేవిధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సపరివారంగా ఈ ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు ఈ క్షేత్రానికి వచ్చి శ్రీ రామలింగేశ్వర స్వామిని పూజించారని, అలా ఇద్దరు రాములు వివిధ కాలాల్లో పూజించడం మూలన స్వామివారిని శ్రీ రామలింగేశ్వరుడు అని పిలుస్తున్నారని కూడా చెప్తారు. చూశారు కదా ఎంత విశాలమైన ప్రాంగణం చేశారు. ఇప్పుడు ఇదంతా కూడా కొండ మీద ప్రాంతం కాదు, కొండ కింద పిల్లర్లు వేసి పైన స్లాబ్ వేసింది. చూశారు కదా విజయవాడ నగరం కొంత భాగమే ఇది. పక్కన దూరంగా ప్రవహిస్తున్నటువంటి కృష్ణా నది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చల్లటి గాలి చక్కగా ఉంటుంది. ఆధ్యాత్మిక భావాలకి ప్రసిద్ధి శ్రీ యనమలకుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అదేవిధంగా ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తూ ఉంటుంది ఈ కొండ మీద. ఇక్కడ ముఖ్యంగా మూడు సన్నిధులు ఉన్నాయి. మొట్టమొదట మనం సందర్శించుకోవాల్సింది ప్రథమ పూజ్యుడైనటువంటి శ్రీ మహాగణపతి కొలువైన ప్రత్యేక ఆలయం. ఇక్కడ స్వామివారు మిగిలిన ఆలయాల్లో మాదిరి ఉపాలయంలో కాకుండా ప్రత్యేకంగా సన్నిధిలో ఇంకొక ఆర్చి ఉంటుంది, పైన విమాన గోపురం, అదేవిధంగా ప్రత్యేక ఆలయంలో స్వామివారు కొలువై ఉంటారు. శ్రీ మహాగణపతి కొలువైన ఆలయానికి చుట్టూ అంటే మూడు పక్కల కూడా మండపం ఉంటుంది. ఆ మండపంలో వివిధ దేవీ దేవతల చిత్రాలు చాలా రమణీయంగా చిత్రించి పెట్టారు. చూశారు కదా, ముఖమండపం పైన శ్రీ గణపతి మహాగణపతి ఆయన కొలువై ఉన్నారు. ఎత్తైన ధ్వజస్తంభం ఇక్కడ కూడా ప్రత్యేకంగా. ఇంకా చెప్పాలి అంటే ఇక మండపానికి ప్రత్యేకమైనటువంటి సింహాలు, ఏనుగులు, అంటే పురాణ కాలం నాటి జీవుల్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. చూస్తే మనకి చూడండి ఇక్కడ కనపడుతున్నాయి కదా మనకి ఎత్తైన ధ్వజస్తంభం, బలిపీఠాలు ఇవన్నీ కూడా కనపడతాయి. చిన్న రాజగోపురం కూడా ఉంది ప్రాంగణంలోకి ప్రవేశించడానికి. ఇక ఇక్కడ మనం చూస్తే ఈ రాజగోపురం దాటి ప్రదక్షిణా పథంలోకి మనం వెళ్తూ ఉంటే కనుక మనకి ఈ మండపం ఇందా చెప్పున్నాను కదా, చక్కటి రమణీయ చిత్రాలు, వివిధ దేవీ దేవతల రమణీయ చిత్రాలు కనపడతాయి. సిద్ధి బుద్ధి సమేత శ్రీ గణపతి, అదేవిధంగా గోపాలకృష్ణుడు, శ్రీ సరస్వతీదేవి, ఇంకా పన్నగసేనుడు, అనంత పద్మనాభుడు, అదేవిధంగా కుమారులు ఇద్దరితో కొలువైన ఆది దంపతులు, ఇలా ఎన్నో రమణీయ చిత్రాలు ఇక్కడ మనకి కనపడతాయి ఈ మండపాల్లో. ఇంకొక విశేషం ఏంటంటే గణపతి ఆలయంలో నవగ్రహ మండపం ఉండటం. ప్రధాన ఆలయంలో మనకి నవగ్రహ మండపం కనపడుతుంది, ఇక్కడ కనపడుతుంది. అదొక విశేషం కింద మనం చెప్పుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పైన ముఖమండపం పైన నారదుడు, గణపతి, కుమారస్వామి, మధ్యలో హిమగిరుల మీద ఆది దంపతులు. ఇక్కడ అన్నీ కూడా వివిధ భంగిమల్లో గణపతి శిల్పాలు కూడా పెట్టి ఉంచారు. ఇక్కడ విమాన గోపురం మీద, ముఖమండపం మీద కూడాను చాలా చక్కటి పవిత్రమైన వాతావరణంలో నెలకొని ఉంటుంది శ్రీ మహాగణపతి ఆలయం. ఇది దాటి మనం బయటకు వచ్చి స్వామివారిని దర్శించుకొని మన యాత్ర సఫలం కావాలని కోరుకొని బయటికి వచ్చిన తర్వాత పక్కనే ఉంటుంది మనకి హరిహర పుత్రుడైనటువంటి శ్రీ ధర్మశాస్త్ర, అదే శ్రీ స్వామి అయ్యప్ప సన్నిధి. చెప్పాను కదా ఇందాక మండపంలో ఎన్నో రకాల చిత్రాలు కనపడతాయని, అవన్నీ చూసిన తర్వాత వెలుపలికి వచ్చాం మనం. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే శ్రీ ధర్మశాస్త్ర ఇక్కడ అభయహస్త ధర్మశాస్త్ర కింద కొలువై ఉంటారు. సహజంగా అయ్యప్ప అర్ధాసనం, యోగ పద్మాసనం, యోగ రూఢ సిద్ధాసనంలో కొలువై తపోభావం లేదా యోగ భావంతో యోగముద్ర చిన్ముద్రలో మనకి దర్శనమిస్తారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారు అభయముద్రలో కొలువై ఉండటం చాలా విశేషంగా ప్రత్యేకతగా చెప్పుకోవాలి. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న శ్రీ అయ్యప్ప స్వామివారి విగ్రహం రాతిది కాదు, పంచలోహ విగ్రహం. అది ఇంకొక ప్రత్యేకత. చూడండి, ఇక్కడ అభయముద్ర స్పష్టంగా కనపడుతుంది. చూపుడు వేలు బొటన వేలు ధరించి చిన్ముద్రలో కనపడే స్వామివారు ఇక్కడ అభయం ఇస్తూ ఉంటారు మనకి. ఇక స్వామివారిని దర్శించుకొని స్వామి శరణం చెప్పుకొని బయటికి వచ్చి మనం ప్రధాన ఆలయం వైపు నడిస్తే ఇక్కడ విశాలమైన మండపంలో నిలువెత్తు నటరాజస్వామి వారి మూర్తి కనపడుతుంది మనకి. చాలా గొప్పగా ఉంటుంది. ఎంతో జీవం ఉట్టిపడేలాగా ఈ రూపాన్ని ఇక్కడ ఉంచారు. ఇక మనం ప్రధాన ఆలయానికి వెళ్ళే ముందు మనకి నాగ సన్నిధి. సహజంగా శివాలయాలలో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి నాగశిల్పాలు కనపడతాయి, నాగప్రతిష్టలు. అదేవిధంగా పాము పుట్ట కూడా కనపడుతుంది. అది చూసుకొని మనం నాగేంద్ర స్వామి దర్శనం చేసుకొని పక్కకు వస్తే దక్షిణాముఖంగా కొలువైనటువంటి నిలువెత్తు భక్తాంజనేయ స్వామి వారి విగ్రహం కనపడుతుంది. గతంలో విగ్రహం ఒకటే ఉండేది. ఇప్పుడు ఆ విగ్రహం కింద ఇదే భంగిమలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించారు, భక్తాంజనేయుని. ఆ స్వామివారు కూడా దక్షిణాముఖంగానే ఉంటారు. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే మనకి స్వామివారిని దర్శించుకొని ఈ రామదూతకి ప్రణామం చేసుకొని అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వస్తే ఈ ఆలయానికి వెళ్ళే దారిలో ఆలయ విశేషాలతో పాటు ఇక్కడ మనకి పెద్ద ఫ్లెక్సీ మీద అష్టాదశ పీఠ పాలికల వివరాలు, అదేవిధంగా ద్వాదశ జ్యోతిర్లింగాల వివరాలు కూడా మనకి ఇక్కడ పెద్ద ఫ్లెక్సీ మీద పెట్టి ఉంచుతారు. చూడండి, ఇక్కడ కనపడుతుంది మనకి. ఈ పక్కనే ఇంకో ఫ్లెక్సీ మీద మనకి ఆలయ క్షేత్రం ఇప్పటిదాకా నేను చెప్పాను కదా, మునిగిరి, ఇంద్రకీలాద్రి, ఋష్యశృంగం, మంగళాద్రి, గరుడాద్రి, వేదాద్రి, శోభనాద్రి, మునిగిరి, ఇలా 7 గిరులు ఉండేవి. కృష్ణవేణి ప్రవాహానికి అవి వివిధ ప్రాంతాలకి దూరంగా వెళ్ళిపోయినాయి అని, అలాగే ఇక్కడ మునులు తపస్సు చేసిన ఈ ప్రదేశాన్ని మునిగిరి అని, అలాగా 1000 మునులు ఇక్కడ కుదురుకొని తపస్సులో మునిగారు కాబట్టి ఈ ఊరికి 1000 మునుల కుదురు, అదే కాలక్రమంలో యనమల కుదురుగా మారిందని కూడా ఇంతకుముందు చెప్పున్నాను, మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్తే ఇక్కడ ఈ ఆలయం శృంగేరి పీఠ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి ఇక్కడ శృంగేరి పీఠాధిపతులు, అదేవిధంగా ఈ 4 పీఠాలని స్థాపించిన జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్యుల వారి విగ్రహము శ్రీ జగద్గురు భారతీ తీర్థ ఆస్థాన మండపం కింద కనపడుతుంది మనకి. చూడండి, పైన శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం. ఇక మనం ప్రాంగణంలోకి వస్తే తూర్పు వైపున ఉన్న మండపం, ఇందాక నటరాజస్వామి ఉన్నవారి మండపం పైన నంది కొలువై ఉంటారు. నందీశ్వరుడు ఎంత రమణీయంగా మలిచారంటే చాలా జీవకళతో దర్శనమిస్తారు నందీశ్వరుడు. అందులో శివాలయాల్లో నందికి ఉన్న ప్రాధాన్యత ఇంత అని చెప్పలేం, విశేష ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా తమిళనాడులో అయితే త్రయోదశి నాడు వచ్చే ప్రదోష పూజలో నందికి విశేష ప్రాధాన్యత ఉంది. అభిషేకాలు, ఆరగింపులు, అలంకరణలు, నివేదనలు చాలా చేస్తారు నందికి త్రయోదశి నాడు. అమావాస్యకి పౌర్ణమికి వచ్చే ముందు వచ్చే త్రయోదశి నాడు 2 సార్లు నెలకి ఈ ప్రదోష పూజల్లో నందికి విశేష ప్రాధాన్యత ఉంది. మన దగ్గర కూడా నంది ప్రాధాన్యత తక్కువేం కాదు. రకరకాల ఆలయాల్లో రకరకాల భంగిమల్లో నందీశ్వరుడు కొలువు తీరు ఉంటారు. ఇక్కడ కూడా 2 నందులు ఉన్నాయి. ఇది మొట్టమొదటి ఉన్నటువంటి మండపంలో ఉన్న ప్రధాన నంది ఇదైతే, మనం లోపలికి వెళ్తే ముఖమండపంలో ఇంకొక నంది, దీనికన్నా చిన్నది విగ్రహం కనపడుతుంది. ఇక ప్రాంగణంలోకి వస్తే సువిశాల ప్రాంగణం, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అదికాక మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది కాబట్టి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ పైన చూడండి, రకరకాల దేవీ దేవతల రూపాలు చెక్కారు. ఇక్కడ ఏకపాదమూర్తి, ఒకే రూపంలో ఒక పాదం మీద నిలబడిన రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉండటం. ఇది ప్రధాన ఆలయం. ముఖమండపంలో ఇక్కడ ఒక అమ్మవారు ఉంటారు దక్షిణాముఖంగా. ఇక్కడ తూర్పు ముఖంగా ఉన్న ప్రధాన ఆలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారు ఉంటారు. ఎదురుగా కనపడుతోంది గణపతి, శ్రీ విఘ్న వినాయకుడు కొలువై ఉంటారు ఇక్కడ.
నిలువెత్తు ధ్వజస్తంభం కనపడుతుంది. చాలా గొప్పగా ఉంటుంది. ఇది భవానీల దీక్ష కార్యక్రమం జరుగుతుంది. విరమణ కార్యక్రమం కూడా ఇంద్రకీలాద్రి మీద జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎరుముళ్ళు తీసుకొని చాలామంది భక్తులు వెళ్తూ కనపడ్డారు. చూడండి, నిలువెత్తు ఆకాశాన్ని తాకేలాగున్న ధ్వజస్తంభం. ధ్వజస్తంభం ఆలయానికి గుర్తు. ఎంత దూరంగా ఉన్న వారికైనా ధ్వజస్తంభం చూడని ఇక్కడ ఒక దేవాలయం ఉన్నదన్న ఒక సంకేతం లభిస్తుంది. ఇది ముఖమండపంలో అమ్మవారు సన్నిధి. అది అమ్మవారు దక్షిణాముఖంగా స్థానక భంగిమలో నిలబడి, అంటే నిలబడి కనపడతారు మనకి. చూశారు కదా, ఇక్కడ గణపతి సన్నిధి. కనీసం రోజుకి 10,000 మంది భక్తులు ఈ క్షేత్రానికి వస్తారు. అదే మహాశివరాత్రి నాడైతే విశేషంగా వస్తారు, లక్షల సంఖ్యలో వస్తారు ఇక్కడ. చూశారు కదా, ఇందాక చెప్పాను ముఖమండపంలో ఇంకొక నంది ఉన్నారని. ఈ నంది చిన్నది, ఆ నంది విగ్రహం కన్నా ఈ నంది విగ్రహం చిన్నది. ఇక ప్రధాన ఆలయం వెలుపలి గోడలకు మనకి నృత్య గణపతి, అదే నాట్య గణపతి ఉంటారు. పక్కనే మనకి జ్ఞానప్రదాత శ్రీ దక్షిణామూర్తి కూడా కొలువై ఉంటారు. చూడండి, ఇక్కడ దక్షిణామూర్తి కూడా ఉన్నారు. ఇక్కడ నమస్కరించుకొని స్వామివారిని మనకి మంచి జ్ఞానం లభించాలి ఆలయ సందర్శనంతో అని కోరుకొని వెనక్కి వస్తే వెనక భాగాన లింగోద్భవమూర్తి కనపడతారు. ప్రతి శివాలయంలోనూ సహజంగా గర్భాలయం వెనుక పక్క మనకి లింగోద్భవమూర్తి కనపడతారు. ఇక్కడ కూడా లింగోద్భవమూర్తి కనపడతారు. ఇక మనం పైకి చూస్తే విమాన గోపురం మీద చాలా విశేషంగా మరెక్కడా చూడం ఇలాంటిది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా యోగ నరసింహస్వామి కనపడతాం. చాలా తక్కువ శివాలయాలలో అలా కనపడుతుంది నేను చూసినంత వరకు. ఇక్కడ విశేషంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ యోగ నరసింహస్వామి ఇద్దరు కూడా ఈ విమాన గోపురం మీద దర్శనం ఇవ్వటం చాలా అరుదుగా కనపడే విషయం కింద చెప్పాలి. ఇక్కడ చూడండి, లక్ష్మీ నరసింహస్వామి, ఆ పైన యోగ నరసింహస్వామి ఇద్దరు కొలువు తీరు ఉంటారు. వారికి కూడా నమస్కారాలు చెప్పుకొని మనం ముందుకు నడిస్తే ఆలయ ఉత్తర భాగాన గోముఖి పక్కన ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలయాల్లో కనపడుతున్న శ్రీ చండికేశ్వరుడు కనపడతాడు. సహజంగా తమిళనాడు ఆలయాల్లో విశేష ప్రాధాన్యత కలిగిన మరొక సన్నిధి శ్రీ చండికేశ్వరుని సన్నిధి. ఇక్కడ కూడా మనకి చండికేశ్వర సన్నిధి కనపడుతుంది. ఎదురుగా కనపడుతుంది అమ్మవారు కొలువైనటువంటి అమ్మవారు శ్రీ పార్వతీదేవి కొలువైన విమాన గోపురం. దాని కింద అమ్మవారు ఉంటారు. ఇక్కడ ఆలయం ఇందాక చెప్పున్నాను, ఆలయం చాలా అభివృద్ధి చెందింది ఈ మధ్యకాలంలో. నేను 2 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చున్నాను ఈ రోజున. మొన్న, నిన్న, ఈరోజు ఈ 3 ఫోటోలు ఇక్కడ పెట్టున్నారు. ఇక రేపు ఎల్లుండి ఇంకా ఎంత అభివృద్ధి చెందుతుందో, అభివృద్ధి చేస్తున్న దాతలకు, స్థానిక భక్తులకు మనందరి తరఫున హృదయపూర్వక అభినందనలు, వందనాలు తెలుపుకుందాం. ఇది శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువు తీరిన సన్నిధి. ప్రధాన ఆలయానికి ఇరుపక్కల కుమారులు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెరో పక్క ప్రత్యేక సన్నిధులు దర్శనమిస్తారు. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ త్రిశక్తులు మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఈ ముగ్గురు సన్నిధులు కూడా ఇక్కడ ఉంటాయి. ఇక అమ్మవారి ఆలయానికి వెలుపల పక్క కూడా మనకి రకరకాల దేవతామూర్తులు కనపడతారు. గర్భాలయంలో స్వామివారు స్వర్ణ మండపంలో లింగ రూపంలో, అది కూడా బ్రహ్మసూత్రం ధరించిన లింగ రూపంలో అష్టముఖ పానువట్టం మీద కనపడతారు మనకి. ఈ అష్టముఖ పానువట్టం అన్నది చాలా తక్కువ ఆలయాల్లో కనపడుతుంది, అది ఇక్కడ ఉంటుంది. అది లింగం కూడా చందన కుంకుమ విభూది లేపనాలతో దేదీప్యమానంగా నయన మనోహరంగా స్వామివారు దర్శనమిస్తారు. స్వామివారిని చూడంగానే మనకి ఇంకా మనసులో వేరే ఆలోచన రాదు. మనం ఇంకే రకమైనటువంటి మన కష్టాలు సుఖాలు ఏవి కూడా గుర్తురా. స్వామివారిని అలా తదేకంగా చూస్తూ నిలబడిపోతాం, అంత రమణీయంగా ఉంటారు. ప్రధాన ఆలయంలో వీడియో తీయటం నిషేధం కాబట్టి ఫోటో ద్వారా మీకు స్వామివారి దర్శనం కల్పించగలుగుతున్నాను. స్వయంగా చూసిన నాకు అనుభవం, స్వామివారు ఎంత గొప్పగా దర్శనమిస్తారు, మనం ఎంత తాదాప్యం చెందుతాం అన్నది కూడా నాకు తెలుసు. అమ్మవారు ఇందాక చెప్పాను కదా, నిల్చున్న భంగిమలో చతుర్భుజాలతో రమణీయమైనటువంటి అలంకరణలో దేదీప్యమానంగా కనపడతారు అమ్మలగన్న అమ్మ శ్రీ పార్వతీదేవి. అద్భుతమైన దర్శనం అమ్మవారిది. అమ్మవారు దయామయి. ఇక్కడ దుర్గా మహోత్సవాలు చేస్తారు, నవరాత్రులు చాలా బాగా చేస్తారు ఇక్కడ. మహాశివరాత్రితో అత్యంత వైభవంగా జరిగేది దేవీ నవరాత్రులు. అదేవిధంగా గణేష పూజ, గణేష నవరాత్రులు కూడా చేస్తారు బాగా. సుబ్రహ్మణ్య షష్ఠి, ఇక కార్తీక మాసాల పూజలు అయితే లెక్కలేదు, వేల సంఖ్యలో భక్తులు వస్తారు ఇక్కడికి. అమ్మవారు ఎంత రమణీయంగా ఉంటారంటే అంత రమణీయమైనటువంటి అలంకరణలో అమ్మని చూడగానే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత గొప్పగా ఉంటారు. ఇక వెలుపలికి వస్తే మళ్ళీ మనం దర్శనం చేసుకొని శ్రీ ఆంజనేయ స్వామివారి సన్నిధి, స్వామివారికి వందనాలు తెలుపుకొని మన యాత్ర సఫలమైనందుకు తిరుగు ప్రయాణం అవుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి పంచండి. ముఖ్యంగా మీ కామెంట్, మీ లైక్ మాకు చాలా శక్తిని ఇస్తాయి, అదనపు శక్తిని ఇస్తాయి చెప్పాలి అంటే మరికొన్ని వీడియోలు మీకు తీసుకురావటానికి. అదేవిధంగా మీ ఊరి చుట్టుపక్కల ఉన్న పురాతన ఆలయాల వివరాలు మాకు తెలపండి. మేము వాటిని ప్రపంచానికి పరిచయం చేయడానికి మా వంతు కృషి చేస్తాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ.